సిరికొండ మండల కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ధర్మపురి అరవింద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయన వెంట బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులచారి పాల్గొన్నారు. ఎంపీ అరవింద్ మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో తనకు పూర్తి మద్దతిచ్చి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ ఎన్నికలలో కూడా మోదీ ప్రధానమంత్రి కావడం ఖాయమని, దీనికి నిదర్శనం మోడీ చేసిన దేశ సేవే అని అన్నారు. మోడీ ఎన్నో పథకాలు తీసుకువచ్చాడని, బడుగు బలహీన వర్గాల జీవితాలలో వెలుగులు నింపాడని, దేశంలో అనేక రకాల సేవా కార్యక్రమాలు చేశాడని తెలిపారు. మునుముందు ఈ దేశం ఎంతో అభివృద్ధి చెందుతుందని, మనమందరం కలిసి అభివృద్ధి చేసుకుందామని తెలిపారు. అదేవిధంగా సిరికొండ మండల కేంద్రం నుండి కామారెడ్డికి మరియు నిజామాబాద్కు పెద్ద రోడ్డు కావాలని సిరికొండ మండల ప్రజలు కోరారు. దానికి అరవింద్ సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా గెలిచిన తర్వాత చేస్తానని హామీ ఇచ్చారు. బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులచారి మాట్లాడుతూ ఈ పార్లమెంట్ ఎలక్షన్లో మనమందరం మోడీకి మద్దతుగా అరవింద్ను గెలిపించాలని, ఈ బాధ్యత అనేది అందరి మీద ఉందని, గత ఐదు సంవత్సరాలలో అరవింద్ ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, ఎందరో బీద ప్రజలకు చేయూతగా తన వంతు సహకారం చేశారని తెలిపారు. కాబట్టి పదమూడవ తేదీన అందరం కమలం గుర్తుకు ఓటు వేసి మన పూర్తి మద్దతు మోడీకి ఇవ్వాలని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
देख के मन प्रसन्न हो गया। आप सभी को लग रहा होगा मैं हिंदी भाषी, मध्य प्रदेश का रहने वाला, यूएई में छब्बीस साल से रहता हूं और निजामाबाद में मैं क्या कर रहा हूं। मैं इसलिए आया हूं क्योंकि जितनी सेवा करते हुए मैंने हमारे अरविंद धर्मपुरी जी को दुबई में, अबू धाबी में, शारजाह में, तेलंगाना के लोगों को करते हुए देखा, उतना किसी को भी नहीं देखा। ये हर वक्त यूएई आते हैं और हर लेबर कैंप में मेरे साथ जाते हैं, तेलंगाना के लोगों से मिलते हैं, निजामाबाद के लोगों को ढूंढ ढूंढ के मिलते हैं, उनकी कोई परेशानी होती है तो वो सुनते हैं और उसका निदान करते हैं। इंडियन पीपल फोरम न कोई जात देखता है, न पात देखता है, न पार्टी देखता है। वो कांग्रेस का हो, बीआरएस का हो, टीएमसी का हो, किसी का भी हो, लेकिन वो सिर्फ भारतीय होना जरूरी है। ये हमारे नरेंद्र मोदी जी का कहना है।
అందరికీ రాముల వారి ఆశీర్వాదం. అక్షంతలు ఇంటికి వచ్చినాయా అమ్మా? వచ్చినాయా? ఇంకా ఉన్న వాళ్ళకి వినబడుతుందా? ఆ, వచ్చినాయి కదా. సో అందరం మనము రెండు చేతులు లేపి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జితేంద్ర వైద్య గారు మాట్లాడింది విన్నాం. ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి కూడా పెద్ద మనిషి జీవన్ రెడ్డి గారు మన ముందరకు వస్తున్నాడు. బాజిరెడ్డి గోవర్ధన్ గారు కూడా మన ముందరకు వస్తున్నాడు. సరే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గరీబ్ వాళ్ళు అయిపోయిన వాళ్ళకు ఓళ్ళు ఓటేసేటట్టు లేరు. సరే, వాళ్ళని నిడిచిపెట్టుండ్రి. ఇక పెద్ద మనిషి జీవన్ రెడ్డి గారు వచ్చిండ్రు. ఆయన వచ్చి గల్ఫ్ బోర్డు పెడతారట. గల్ఫ్ బోర్డు పక్కకి పక్కకి రేవంత్ రెడ్డిని పట్టుకొని వచ్చిండు, రేవంత్ రెడ్డి తోటి పెట్టిస్తారట. ఇక నిజాం చక్కెర ఫ్యాక్టరీలు తెరిపిస్తారట. ఈ రెండు కూడా తెరిపిస్తానికి రాష్ట్ర ప్రభుత్వంతో పని ఉన్నది. మరి నువ్వు కేంద్ర ప్రభుత్వం ఎన్నికెందుకు నిలబడుతున్నావు? నువ్వు ఎమ్మెల్సీకి ఉన్నావు, చేపించుకో. ఈడ ఏంటికి నీకు ఓటేంటికి లోక్సభకి? అయితే నేను జితేంద్ర వైద్య గారిది మొట్టమొదటి చెప్తా, ఎందుకంటే మనకు కావాల్సిన వాళ్ళు మన అన్నదమ్ములు, మన కొడుకులు, పెద్ద మనుషులు, చాలా మంది కొడుకులు కూడా అటు దుబాయ్, మస్కట్, సౌదీ ముఖాన్ని ఉంటారు. జితేంద్ర వైద్య గారు ఏమంటున్నారంటే, ఈ ఇండియన్ పీపుల్ ఫోరం అన్నది భారతీయ జనతా పార్టీ దుబాయ్లా మన పార్టీ అనుబంధ సంస్థ నరేంద్ర మోడీ గారు పెట్టించింది. అక్కడ ఆ సంస్థకి ఈసారి అధ్యక్షుడు. ఈసారి తెలంగాణకు పంపించి గల్ఫ్ కార్మికులు చాలా మంది ఉంటారు కాబట్టి ఇక్కడ గల్ఫ్లో ఏమేం చేస్తుంది భారతీయ జనతా పార్టీ చెప్పడానికి ఆయన తెలంగాణకు పంపించిండ్రు. ఇలా ఆయన ఏం చెప్తున్నారంటే, గల్ఫ్లా గల్ఫ్లా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఆరోగ్యపరమైన ఇబ్బందులు వచ్చినా మన లేబర్ క్యాంపులలో మన సోదరులకి ఇరవై నాలుగు డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు సేవలు అందిస్తూ ఉంటారమ్మా. లేబర్ క్యాంపుకు పోయి ఫ్రీ సేవలు అందిస్తారు. ఇక మనం చాలా మంది నా దగ్గర కూడా వస్తారు, అన్న నేను ఏజెంట్ మోసం చేసిండు, నా నేను లక్షలు ముంచిండు, నాకు అక్కడ తప్పు వీసా ఇచ్చిండ్రు, నేను ఇక్కడ ఇరికిపోయినాము, మమ్మల్ని పోలీసు వాళ్ళు జైలు వేసిండ్రు, మాకు జీతాలు చక్కగా ఇస్తలేరు కోవిడ్ సమయంలో. అటువంటి సమయంలో ఆ ఇండియన్ పీపుల్ ఫోరము పదకొండు మంది లాయర్లు సేవలు ఫ్రీగా అందిస్తూ ఉంటది మన భారతీయులకి, ప్రవాస భారతీయులకి. కాబట్టి ఇవన్నీ కూడా మన కరోనా సమయంలో మన అన్నదమ్ములందరినీ మనం వాపస్ తెచ్చుకున్నాము భారతదేశానికి. అప్పుడు వందే భారత్ మిషన్ అని నరేంద్ర మోడీ గారు ఫ్లైట్లు పెట్టిండు. ఆ వందే భారత్కి అనుగుణంగా బలపరచడానికి ఎనిమిది ఫ్లైట్లు ఎనిమిది ఫ్లైట్లు ఇండియన్ పీపుల్ ఫోరం సేవా కార్యక్రమం పెట్టింది దానికి. అదే రకంగా మొన్న వారం పది రోజుల కింద దుబాయ్లో అన్ని వరదలు వచ్చినాయి. వరదలు వస్తే బయటికి కూడా వెళ్ళరాదు వాళ్ళు, ఇంటింటికి రేషన్ పంపించింది అక్కడ ఇండియన్ పీపుల్ ఫోరం. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అంటే అమ్మా, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో మన దేశంలో కాదు, విదేశాలలో ఉన్న మన భారతీయులకు కూడా కేవలం సేవా కార్యక్రమం కోసం పనిచేస్తున్నది. అక్కడ ఎలక్షన్లు ఉండయి, అక్కడ పదవులు ఉండయి, అక్కడ ఓట్లు ఉండయి. అది కేవలం మనము సేవా కార్యక్రమం కోసం పెట్టినాం. ఇ- ఇవన్నీ అధికారాలు నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో కాంగ్రెస్ అభ్యర్థికి ఇప్పుడు ఎంపీకి నిలబడుతున్నాడు.